హాయ్, హలో, నమస్తే, welcome to on TV. Jubilee Hills ఉప ఎన్నికల ప్రచారం అయితే ఉవ్వెత్తున సాగుతుందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో యూసఫ్గూడ ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు రోడ్ షో నిర్వహిస్తుండడంతో మనకు నకిరేకల్ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు మనతో పాటు ఉన్నారు. నిజంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎలా కొనసాగబోతున్నాయి, మరి నవీన్ యాదవ్ గారి విజయం ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఏంటి ప్రచారం ఎలా కొనసాగుతుంది, మీకు ఏ ఏ ప్రాంతాలు అప్పచెప్పారు, ఎట్లా ప్రజలు మిమ్మల్ని ఏమేమి అడుగుతున్నారు?
రహమత్ నగర్లో మేము పనిచేస్తూ ఉన్నాము. ఇక్కడ అద్భుతమైనటువంటి స్పందన ఉంది. గతంలో కూడా ఈ ప్రాంతం అంతా పీజేఆర్ నాటి నుంచి కూడా కాంగ్రెస్కు ఒక పెట్టని కోటగా ఉన్నది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నవీన్ కుమార్ యాదవ్కు ఓటేసి గెలిపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నారు.
ఓకే, అంటే అభివృద్ధి అనగానే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ 10 ఏళ్ల పాటు వాళ్ళు పరిపాలన కొనసాగించారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ గారు. సో ఆయన అకాల మరణంతో కొంత సింపతి తోటి కూడా సునీత మేడం వస్తున్నటువంటి నేపథ్యంలో ఏ రకంగా చూడొచ్చారంటారు? సింపతి గెలుస్తుందా, ఇక్కడ నవీన్ యాదవ్ గెలుస్తాడా?
అంటే ఇక్కడ నవీన్ యాదవ్ ఒక బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ. ఈ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలే 90% ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ప్రకటించిన తర్వాత వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డకు ఓట్లే సీట్ ఇచ్చారు కాబట్టి గెలిపించుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నారు. నెంబర్ 1. నెంబర్ 2, గడిచిన 10 సంవత్సరాల్లో గోపీనాథ్ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసింది శూన్యం. రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో 200 కోట్లతోని ఈ ప్రాంతాన్ని డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ అనేక డెవలప్మెంట్ యాక్టివిటీ రేవంత్ అన్న నాయకత్వంలో జరిగింది. ఇక్కడ గడిచిన 10 సంవత్సరాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీ జరగలేదు. సొంత పార్టీ వాళ్ళనే వేధించినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజా ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళు చేసినటువంటి అప్పుల భారాన్ని మోస్తూ కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు అండగా, దండగా, వెన్నుదండగా మేము నిలబడాలి, అభివృద్ధి ఫలాలు మేము అందుకోవాలనే సంకల్పంతో ఈ ప్రాంత ప్రజలు ఉన్నారు.
అంటే నవీన్ యాదవ్ గారికి బీసీ నినాదంతో ఒక ఉవ్వెత్తున కొనసాగుతున్న నేపథ్యంలోనే టికెట్ కేటాయించారు అనుకోవచ్చా? ఎట్లా?
నవీన్ కుమార్ యాదవ్ ఈ ప్రాంతంలో ప్రజల ఆదరణ ఉంది. యువకుడు, చదువుకున్నటువంటి వాడు, యువతలో కూడా తనకు మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, సేవ చేసేటువంటి తత్వం ఉంది, అందుబాటులో ఉండేటువంటి తత్వం ఉంది. కాబట్టి ఒక యువకుడిని ప్రోత్సహించాలి, పనిచేసేటువంటి వాడిని ప్రోత్సహించాలి, చదువుకున్నటువంటి వాడిని ప్రోత్సహించాలి అనేటువంటి ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు నవీన్ కుమార్ యాదవ్ను అభ్యర్థిగా పెట్టడం జరిగింది.
ఓకే, ఈ ప్రాంతంలో మీరు సందర్శించినప్పుడు ఎలాంటి సమస్యలు మీ ముందుకు పెట్టారు?
డ్రైనేజ్ సమస్య ఉంది, కొంచెం రోడ్ల సమస్య ఉంది, కాలనీలలో ఇండ్ల సమస్య ఉంది. ఈ మూడు సమస్యలు ఇక్కడ ప్రధానంగా ఉన్నాయి. కొన్ని ఇండ్ల పట్టాలకు సంబంధించి గవర్నమెంట్ స్థలాలలో ఇండ్లు కట్టుకున్నటువంటి పేదవాళ్లకు వాళ్ళని రెగ్యులరైజ్ కాలేదు. ఈ నాలుగు సమస్యలు ఉన్నాయి. ఈ నాలుగు సమస్యలు 100% రేవంత్ అన్ననే పరిష్కరిస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం కూడా వాళ్ళకు ఉన్నది.
ఓకే, ఏ పార్టీల మధ్య పోటీ జరిగే అవకాశం ఉందండి మీరు?
అంటే దాదాపు నాకు ఈ డివిజన్తో పాటు నేను మిగతా డివిజన్లు కూడా అటు ఇటు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రజల్ని కలిసి ఆగి అడుగుతూ ఉన్నా. అందరూ కూడా నవీన్ గెలుపు ఖాయమైపోయింది, ఇక మీరు మెజార్టీ చూసుకోవాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరికి పోటీ అనేటువంటిది కాదు, నవీన్ గెలుపు అనేటువంటిది ఆయన అభ్యర్థిత్వం డిసైడ్ కాగానే ఆయన గెలుపు ఖాయమైంది. మేమందరం కూడా ఆయన భారీ మెజార్టీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే నవీన్ ముఖ్యంగా ఇక్కడ బలం ఏమంటారు అసలు?
నవీన్ యువకుడు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తాడు, అందుబాటులో ఉంటాడు, ఎవరితోనైనా ప్రేమగా మాట్లాడతాడు, అందరిలో కలగొలుపుగా ఉంటాడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి నవీన్ ప్రజల మనిషి అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి అభిప్రాయాన్ని బట్టి అర్థమవుతాం. ఆ ప్రజలే ఆయనను గెలిపించుకోవడం కోసం ముందు పోతాం.
అంటే ఇక్కడ కేవలం నవీన్ యాదవ్ లోకల్ క్యాండిడేట్, ఇక్కడ కొంత ఆయనకు క్యాడర్ ఉన్నటువంటి విషయం తెలిసిందే. సో ఇక్కడ ప్రజానికం అంతా నవీన్ యాదవ్ను చూసి ఓటేయాలంటారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలంటారా, కాంగ్రెస్ స్కీమ్స్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఓటేయాలంటారా? ఏ ఏ సూచిస్తారు?
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి పరిపాలన, తను చేస్తున్నటువంటి అభివృద్ధితో పాటుగా ప్రజలకు అందుబాటులో ఉండే క్యాండిడేట్ను కూడా చూడమని చెప్పేసి మేము ప్రజల్ని కోరుతాం.
ఓకే, ఇక సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఏ రకంగా ముందుకు పోతుందని మీరు చెప్తారు, హామీ ఇస్తారు?
గడిచిన 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ రేషన్ కార్డు ఇవ్వడంతో పాటుగా ఇంకా ఎవరైనా మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడము ప్రజలు బాగా హర్షిస్తాం. ఈ అన్నిటికి మించి సన్నబియ్యం అనేటువంటి స్కీము ఇక్కడ పేదవాళ్లకు ఒక గొప్ప వరంగా మారింది.
అంటే జూబ్లీహిల్స్ అనగానే లైటింగ్లు, అద్దాల మేడలు కనపడతాయి, కానీ ఇక్కడ బస్తీ వాసులు ఎక్కువ, ఓటర్లు కూడా ఎక్కువ ఉంటారు. సో పోలింగ్ ఏ రకంగా పోలయ్యే అవకాశం ఉందని అంటారు, ఏ రకంగా చూడొచ్చు?
అద్దాల మేడలు అవన్నీ 10-15%, 85% స్లమ్ములు, బస్తీలు ఉన్నాయి. ఆ బస్తీలలో వెలుగులు నింపేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి అనేటువంటి భావిస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఓట్లలో పాల్గొని అందరూ కూడా ఎక్కువ శాతం పోలింగ్లో పాల్గొని పోలింగ్ శాతాన్ని పెంచడంతో పాటు నవీన్ కుమార్ యాదవ్ యొక్క మెజార్టీని కూడా పెంచుతారు.
ఓకే, అంతిమంగా జూబ్లీహిల్స్ ప్రజలకు మీరేం చెప్తారు? కాంగ్రెస్ పార్టీ నుంచి మీరేం చెప్తారు? ఇక నవీన్ యాదవ్ గురించి మీరేం చెప్తారు?
దుర్మార్గమైనటువంటి ఒక నిరంకుశమైనటువంటి పాలనను గద్దెదించి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం తీసుకొచ్చారు. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యే నాటికి 8 లక్షల కోట్ల పైచిలకు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టి అన్ని వ్యవస్థలను కూడా ధ్వంసం చేసేసి ఈ అస్తవ్యస్తమైనటువంటి సిస్టాన్ని సరిచేస్తూ అప్పుల భారాన్ని మోస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి కోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉండు. ముఖ్యమంత్రి గారికి మరింత బలం చేకూరే విధంగా, ముఖ్యమంత్రికి మరింత చేయూతనిచ్చే విధంగా, జిహెచ్ఎంసి హైదరాబాదు ముఖ్యమంత్రికి అండ ఉండే విధంగా మీరు భారీ మెజార్టీని ఇవ్వాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
మొత్తానికి నవీన్ యాదవ్ ఒక యువకుడు సేవకుడు. సో నవీన్ యాదవ్తో పాటు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ఈ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు నవీన్ యాదవ్ని గెలిపిస్తాయన్న నమ్మకంతో వేముల వీరేశం గారు చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ 11వ తారీఖు జరిగే ఎలక్షన్లో మరి 14వ తారీఖు నాడు రిజల్ట్ రానున్నది. నవీన్ యాదవ్ గారి మరి ఆయన విజయ అవకాశాలు ఏ రకంగా ఉండబోతాయో భవిష్యత్తులో చూద్దాం. ఇది ఇవాల్టి వేముల వీరేశం గారితో ప్రత్యేకమైనటువంటి ఎపిసోడ్. మళ్ళొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.